తెలుగు రాష్ట్రాల్లో సంచలనం కలిగించి లేడీ డాన్ నిరుపేద స్థాయి నుంచి కోట్లకు పడగనెత్తిందంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఎంతో కసి సంపాదించాలన్న తపన ఉంటే కానీ ఈ స్థాయికి చేరుకునే అవకాశం లేదు. అయితే ఈ లేడీ డాన్ నిడిగుంట అరుణ ఎంచుకున్న మార్గమే వక్ర మార్గమని ఛానల్ నైన్ పరిశీలనలో తేలింది. ఒక మనిషి ఎదిగేందుకు ఒక్కడు సినిమాలో ప్రకాష్ రాజ్ చెప్పినట్టుగా తాను ఒక్కొక్కడిని తొక్కుకుంటూ పైకొచ్చినట్టు ఒక్కొక్క మెట్టులో దౌర్జన్యాలు చేస్తూ అరుణ లేడీ డాన్ గా ఎదిగింది. అరుణపై channel nine focus.
Nidigunta Aruna alias Disha Aruna పుట్టింది కోవూరు మండలం నెల్లూరుకు కూతవేటు దూరంలో ఉన్న పడుగుపాడు. నిడిగుంట నరసింహులు కుమార్తె అరుణ. పెద్ద పడుగుపాడు దళితవాడలో నిడిగుంట అరుణ చిన్నప్పటి నుంచి కాస్త యాక్టివ్గా ఉండటం వల్ల పొదుపు మహిళలతో తిరుగుతూ పొదుపు సంఘాల్లో వివోఏగా ఆమె చేరింది. ఆమె పని పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళల పొదుపు గ్రూపులు సక్రమంగా పొదుపు చెల్లిస్తున్నాయా లేదా, నిరక్షరాస్యులకు రికార్డులు సక్రమంగా చూసుకోవడం, ఎవరైనా పొదుపులో బకాయిలు పెడితే వెంటనే వారిని మోటివేట్ చేసి ఈ డబ్బులు బ్యాంకుకు జమ చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగంలో అవకతవకలకు పాల్పడటం, పొదుపు మహిళల డబ్బులు తినివేయటంతో రెండు వేల ఇరవైలో ఆమెపై ఉన్న ఆరోపణల నేపథ్యంలో వివోఏ ఉద్యోగం నుంచి ఆమెను తొలగించారు. అనంతర పరిణామాల నేపథ్యంలో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సమీపంలోని ఒవ్వేరు గ్రామంలోని దువ్వార చంద్రశేఖర్ అనే వ్యక్తితో ఆమెకు వివాహం జరిగింది. వివాహం జరిగిన నలభై ఐదు రోజుల్లోనే భర్త బుచ్చిరెడ్డిపాలెం సమీపంలోని రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. దీంతో నిడిగుంట అరుణ కాస్త యాక్టివ్గా ఉండటంతో వెంకటగిరిలో మరో వ్యక్తితో వివాహం జరిగింది. ఆమె సర్టిఫికెట్లలో అతని పేరే ఉంటుంది. ఆమె వైఫ్ ఆఫ్గా వెంకటగిరి వ్యక్తిని చూపిస్తుంది. వెంకటగిరి భర్తతో ఏడాది లోపే విభేదించి తిరిగి పుట్టింటికి వచ్చేసింది. వెంకటగిరి భర్త ఈమె ప్రవర్తన నచ్చక అప్పట్లో బడిత పూజ చేయటంతో ఈమె చెయ్యి విరిగింది. అక్కడి నుంచి తిరిగి పుట్టింటికి చేరుకున్న అరుణ సమాజంపై కసి పెంచుకుంది. ఎలాగైనా తాను ఓ వెలుగు వెలగాలని నిర్ణయించుకుంది. అప్పట్లో దిశ చట్టం ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి వచ్చింది. దిశ పోలీస్ స్టేషన్లు కొలువు తీరాయి. దీనికోసం వైసీపీ ప్రభుత్వంలో దిశ కౌన్సిలింగ్ నెంబర్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ తరుణంలో అరుణకు ఓ కౌన్సిల్ నెంబర్గా స్థానం దొరికింది. దీన్ని ఆసరాగా తీసుకుని తాను ఎదగాలని నిర్ణయించుకున్న అరుణ అధికారులకు, రాజకీయ నాయకులకు దగ్గరవుతూ చిన్న చిన్న సెటిల్మెంట్లు చేస్తూ ఒక గ్యాంగ్ను నడిపే స్థాయికి వచ్చింది. నెల్లూరు ఎస్పీగా ఉన్న విజయారావుకు ఆమె దగ్గరైంది. దిశ కౌన్సిలింగ్ మెంబర్లకు, పోలీసులకు ఒకేసారి సమావేశాలు నిర్వహించటం, అరుణ తనదైన శైలిలో సమావేశాల్లో మాట్లాడటం, ఇలా ఎదుగుతూ ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకుంది. నెల్లూరు జిల్లాలో నిడిగుంట అరుణ దిశ అరుణగా వెలుగొందింది. అప్పట్లో అనేక సెటిల్మెంట్లో ఆమె పాల్గొనటం, రాజకీయ నాయకులకు పరిచయం కావటం, రౌడీ షీటర్లకు ఎప్పుడు అందుబాటులో ఉండటంతో రోజు రోజుకు ఆమె ఆర్థికంగా ఎదుగుతూ అధికారుల్లో, రాజకీయ నాయకుల్లో లాబీయింగ్ చేస్తూ రాష్ట్ర స్థాయికి ఎదిగింది. ఎవరైనా సొంత ఖాళీ చేయాలన్నా, ఆస్తి తగాదాలున్నా అరుణ గ్యాంగ్తో వెళ్లి సెటిల్ చేస్తూ ప్రైవేటు సామ్రాజ్యాన్ని విస్తరించింది. దీంతో రాష్ట్ర సచివాలయాలు సైతం ఆమె ప్రభ వెలుగొందింది. వైసీపీ ప్రభుత్వంలో అనేక మంత్రులతో సంబంధాలు పెంచుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత హోంమంత్రి అనిత కాన్వాయ్లో సైతం అరుణ కారు తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తిరుగుతూ పరిచయాలు పెంచుకుంది. ఇలా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ ఏడాది కాలం కూడా అరుణ లాబీయింగ్ కొనసాగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే రౌడీ షీటర్ జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలాల శ్రీకాంత్కు దగ్గరైంది. ప్రేమాయణం సాగింది. శ్రీకాంత్ తనకు కాబోయే భర్తగా గూడూరు, నెల్లూరు ప్రాంతాల్లో పరిచయం అయింది. శ్రీకాంత్ నేర సామ్రాజ్యానికి అరుణ నాయకత్వం వచ్చింది. ఈ నేపథ్యంలోనే అరుణ ఇద్దరు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాశం సునీల్ శ్రీకాంత్ పెరోల్ కోసం ఇచ్చిన లేఖలు రిజెక్ట్ అయినా తన లాబీయింగ్ పలుకుబడిని ఉపయోగించి జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలాల శ్రీకాంత్కు పెరోల్ ఇచ్చే స్థాయికి చేరింది. అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పిన పెరోల్ రాలేదంటే బ్యూరోక్రాట్స్ దగ్గర అరుణ పరపతి ఆ స్థాయికి చేరింది. ఈ తరుణంలోనే అరుణకు ఎదురు దెబ్బ తగిలింది. ఈ వ్యవహారం బయటకు పొక్కటంతో ఊసలు లెక్క పెడుతోంది. అరుణపై రాష్ట్రం లోతైన దర్యాప్తు చేపట్టింది. ఇప్పటికే రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్కు సిఫారసు చేశామని, తమ లేఖలను తిరస్కరించారని ఆ లేఖను ఎమ్మెల్యే పాశం సునీల్ బయటపెట్టారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తిరస్కరించిన లేఖను ఛానల్ నైన్ కు పంపారు. ప్రస్తుతం హోంశాఖలో అరుణ కోవాట్లపై లోతైన దర్యాప్తు కొనసాగుతోంది. అరుణ బాధితులపై కూడా పోలీసులు ఫిర్యాదు సేకరించే పనిలో పడ్డారు.